తీసి చూస్తున్నాం.
బండలాగా లేకపోతే అయ్యే పెట్టండి, బండే పెట్టండి.
లేదురా కొట్లా నా కొడక.
బాబా
బాబాయ్ వాయిస్.
బాబా
మీ అన్న ముగుస్తుంటే వచ్చాడు.
అన్నా అన్నా ఈ గంట కొద్దిగా లైవ్ అంటే
అదైతే నీ ఎంత చెప్పండి,
మళ్ళీ నీ మీద రాంగ్.
బయటికి కావాలా?
మళ్ళీ అసలు మాకు వచ్చింది.
లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకో.
అబ్బో.
అన్నా అన్నా అన్నా, సౌండ్ తగ్గి.
తీసుకున్నా చెప్పు ఆ మాట.
మూడో రోజు
బలిపోయింది.
అరే బండ్లే పెట్టుకున్నాం అనుకున్నారు సరిపోతా.
17వ జత వారు రెడీగా ఉండాలి. నక్కల సోమయ్య గారు, జొన్నలగడ్డ వారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు. 18వ జతగా వైఎస్ఆర్ బుల్స్ యాతం సుబ్బారావు గారు, ఈదుపల్లి, నగరం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏంది
గంట దూరం వచ్చావు దాటి
అరుణ్ అడుగు మాట.
తాగడిపోయి నీకెళ్ళి తాడు.
అరుణ్ ఒక మాట అడుగు. అమ్మో టమో అంటే
అయ్యా ఆయన వేసింది తెలవదు నీకు తెలుసు.
నేనా?
నా పొక్కు
ఆ బొక్కలు పెడతారు.
యా మొత్తం ఒకటి నిలబడు వాడు తెలియదు అనుకుంటే నాకు తిన్నారా ఎంత రా
నువ్వు వాళ్ళకి ఇచ్చాం కానీ దాన్ని చూస్తాను.
బండి అనేది మారదు కదా, మారిపోయింది.
మొత్తం
మొత్తం 20 జతలండి. ఇది 16వ జత అండి ఇప్పుడు జరిగేది.
పెదగల పడతారు.
మన ఊరు దానికి ఏం జరిగింది? సైకిల్ చైన్ తెగిపోయింది అన్నారు. పేరు సైకిల్ తీస్తే నా సైకిల్ కాదు ఇప్పుడు అన్నారు. చూసి ఇప్పుడు తిరణాలు దొక్కలేకపోయాడు. నేనేమో యావరేజ్ తక్కువ 30 వెళ్తున్నా 30 కూడా వెళ్తున్నా. తిరగమాలే ఉంది ఏ పాటికి. ఆయన బాగా తొక్కాడు.
బాధపడి లోనే కొడుతున్నారు.
కనివలయ
లేట్ అయిపోతుందిరా బాబా, ఇప్పుడు లెక్క కొడుతున్నారు లేమ్మా.
ఇవాళ ఉన్నప్పుడు మళ్ళీ రేపు ఉండవు కదా.
ఇదే
10 రూపాయలు కూడా మిగలి 150 రూపాయలు కొట్టరు అన్నాడు వీడు. 10 రూపాయలు కూడా వదలరాడు పాండవుడు.
చంద్రంగా
నేను ఆగేవాడిని కాదు.
గురజాల ఉందండి.
శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 17వ జతగా నక్కల సోమయ్య గారు, జొన్నలగడ్డ వారిపాలెం, చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి.
250 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినారిపాలెం, బాపట్ల మండలం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 17వ జత వారు రావాలి.
7వ తారీఖు అండి గురజాలలో కేటగిరీ.
బాబు, లైన్ దాటినాకే చక్రం పట్టుకుని తొయ్యాలి, అంతేగాని. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్న మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 17వ జత వారు రావాలి. 18వ జత వారు రెడీగా ఉండాలి. ఏతం సుబ్బారావు గారు 18వ జత ఈదుపల్లి త్వర త్వరగా రావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో హలో, తెలుగు
లైన్ దాటిన తర్వాత మాత్రమే బండి దొయ్యాలి, లోపు చేతులు వేయకూడదు.
బండికెళ్ళి వచ్చి ఎదురు బండి వెళ్ళిపోతా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మొత్తం పోతావా?
లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఈ వీడియోకి మినిమం ఒక 200 లైక్స్ మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి. లైక్ చేసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
17వ జత రావాలి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. కృష్ణ యాదవ్ యూత్ బోయినారుపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆడ పోతూనే ఉన్నారు వాళ్ళు.
4 నిమిషములో ఉన్నది. బండి పట్టుకోకూడదు, లైన్ లోపల పట్టుకోకూడదు. ఓకే. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది.
17వ జత వారు రావాలి. 18వ జత వారు రెడీగా ఉండాలి. 3 నిమిషంలో ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 13 సెకండ్లు ఉన్నది.
ఆ పుట్టతోడు మనం ఆపలేదు రా బాబు.
2 నిమిషంలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 128 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 170. కృష్ణ యాదవ్ యూత్ బోయినార్పాలెం. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 173 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 124 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 124 అడుగుల దూరాన్ని లాగాలి. కర్ర వచ్చిందిలే. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. 30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 124 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినారుపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సమయము పూర్తయినది.
అక్కడికే
17వ జత వారు రావాలి. బండి పాయింట్లో పెట్టాలి త్వరగా, జత వచ్చింది. శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2882 అడుగుల 5 అంగుళములు. 2882 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.